హైవేపై వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాలోని మూడో వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతని వద్ద నుండి లక్ష రూపాయలు నగదును స్వాధీనం చేసుకున్నారు. గురువారం నల్గొండ డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అరెస్టు వివరాలను డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం గత కొంతకాలం నుండి తెలంగాణ రాష్ట్రంలో జిల్లాలోని చిట్యాల, నార్కట్పల్లి, కట్టంగూర్ మండలాలు, రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధితో పాటు సంగారెడ్డి జిల్లాలో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై వాహనంలు ఆపి లేబేపై పడుకున్న వారిని రాళ్లతో కొట్టి వారి వద్ద నుండి బంగారం, డబ్బులు దొంగిలిస్తూ అదే క్రమంలో గురువారం కట్టంగూర్ పరిధిలో ఒక టాటా మినీ గూడ్స్ వాహనంలో పడుకున్న కొల్లూరి రాజవర్ధన్ అనే వ్యక్తిని కాళ్లు చేతులు కట్టేసి కొట్టి స్క్రూ డ్రైవర్తో చేతికి పొడిచి విచక్షణ రహితంగా కొట్టి చంపి అతని వద్ద నుండి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు దొంగిలించుకొని పారిపోయి దారిలో పామనగుండ్ల గ్రామంలో ఒక హోండా షైన్ బైక్ను దొంగిలించుకొని అలాగే ఇంటి ఆరుబయట ఇంటిలో పడుకున్న వారి మెడల్లో నుండి బంగారం ఆభరణాలు, బైకులు దొంగిలిస్తూ పోలీసులకు పెను సవాలుగా మారిన అతి క్రూరమైన నలుగురు పార్ధి గ్యాంగ్ సభ్యులు గల అంతర్రాష్ట్ర దొంగల ముఠాలో మూడో వ్యక్తిని అరెస్టు చేసినట్లు తెలిపారు. ఇతని వద్ద నుండి లక్ష రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. ఈ కేసులను ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన C I Nagaraju, Narketpally C I Dhananjay Goud, Kondamallapalli S I D Saidababu, Chityal S I Sudheer, Nakrekal S I Srinu, సిబ్బంది అఫ్జల్, విష్ణు, ఖలీల్, నరహరి, కార్తీక్లను ఎస్పీ అభినందించినట్లు డీఎస్పీ తెలిపారు.
మే ఎయిటీన్త్ రోజున కట్టంగూరు మండలము ఎరసానిగూడెం వద్ద టాటా ఏసీ వాహనం ఆపుకొని నిద్రపోతున్నటువంటి రాజవర్ధన్ అని చెప్పి పామర్రు ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి, అతను డ్రైవర్. అతను నిద్రపోతున్నప్పుడు అతన్ని కొట్టి తాళ్లతో కట్టివేసి అతని దగ్గర ఉన్నటువంటి క్యాష్ను దొంగలించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీళ్ళు పార్ధి గ్యాంగ్ అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. దీన్ని నిర్ధారించిన తర్వాత మా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ సార్ గారి ఆదేశానుసారము వీళ్ళందరూ కూడా రెండు బృందాలుగా విడిపోయి గతంలో మనము సిక్స్త్ రోజున ఇదే గ్యాంగ్లో ఉన్నటువంటి A one and A two Appu Panduranga మరియు శుభం అశోక్ అనే వాళ్ళను అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరిగింది. దాంట్లో కంటిన్యూషన్లో భాగంగా ఇతను ఏ త్రీ ఇతను ఇతను రాజ్ కపూర్ త్రిభువన్ ఎలియాస్ రాజ్ కుమార్, ఇతను సంగ్లీ డిస్టిక్, మహారాష్ట్ర స్టేట్, మల్గావ్ గ్రామం, మీరజ్ దగ్గర ఉంటుంది ఇది. ఇతన్ని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేసి కోర్టుకు పంపుతున్నాము. ఇతను కూడా ఆ గ్యాంగ్లో ఒక సభ్యుడు. ఇతని పైన మొత్తము తొమ్మిది కేసులు ఉన్నాయి. అందులో నల్గొండ డిస్టిక్లో నాలుగు కేసులు, రాచకొండ కమిషనరేట్లో ఐదు కేసులు. దీంట్లో ఒకటి మన ఇప్పుడు ఈ కట్టంగూరు పరిధిలో జరిగినటువంటి మర్డర్ ఫర్ గెయిన్, ఆ కేసులో కూడా ఇతను ఏ త్రీగా ఉన్నాడు. అదేవిధంగా రాబరీలు రెండు కేసులు, బైక్ థెఫ్ట్ ఒకటి, హౌస్ బ్రేకరింగ్ మొత్తము ఐదు కేసులు. టోటల్గా తొమ్మిది కేసులలో ఇతను నిందితుడు. ఇతను ఆ, ఈ పార్ధి గ్యాంగ్ గతంలో చెప్పినట్లు వీళ్ళు ఆ, ఎక్కడైనా వెహికల్ ఆపున్నా సరే బండరాలతో మోది వాళ్ళను ఆ, హత్య చంపి అవసరమైతే వాళ్ళ దగ్గర గాయాలు కలిగించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు దొంగిలిస్తారు. దొంగిలించుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మహారాష్ట్రకి వెళ్తారు, లేదా ఇక్కడే రోడ్డు సైడ్ ఉంటారు. దీన్ని ఎంతో శ్రమ కూర్చి మా ఎస్పీ గారి ఆదేశానుసారము మా సిఐలు వీళ్ళందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఇప్పటికీ ఈ గ్యాంగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఇతను మూడో వ్యక్తి మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక అతను పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఇతని దగ్గర అరెస్ట్ చేసిన తర్వాత ఇతని దగ్గర వన్ ల్యాక్ రూపీస్ గతంలో ఇతను అమ్ముకున్న తర్వాత మిగిలిన వన్ ల్యాక్ రూపీస్ రెడ్ హ్యాండెడ్గా సీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా కోర్టులో ప్రవేశపెడతాము. ఇతని రోజు కోర్టుకు రిమాండ్కు తరలిస్తున్నాం. Thank you.